అందరికీ వందనాలండి. అందరు బాగున్నారండి? వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. వాక్యమైన దేవ, వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడండి నాయన. మీకు వందనాలు. మమ్మల్ని బలపరచండి దేవా. మీ వాక్యముని గ్రహించే మనసు మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము 29వ అధ్యాయాన్ని చూసుకుందామండి. ఆదికాండము 29:1 వచనంలో యాకోబు బయలుదేరి తూర్పు జనుల దేశమునకు వెళ్ళెను. చూడండి, మనం చూసినట్లయితే కానానుకు ఈశాన్యంగా ఉన్న ప్రాంతం వారు తూర్పు జనాలు అని మనము చూడవచ్చండి. 2వ వచనం, 3వ వచనం, 4వ వచనాన్ని మనం చూసినట్లయితే, అతడు చూచినప్పుడు పొలములో ఒక బావి కనబడెను. అక్కడ దాని యొద్ద గొర్రెల మందలు 3 పండుకొని ఉండెను. కాపరులు మందలకు ఆ బావి నీళ్లు పెట్టుదురు. ఒక పెద్ద రాయి ఆ బావి మీద మూత వేసి ఉండెను. అక్కడికి మందలన్నీ కూడి వచ్చినప్పుడు బావి మీద నుండి ఆ రాతిని పొర్లించి గొర్రెలకు నీళ్లు పెట్టి తిరిగి బావి మీద రాతిని దాని చోట నుంచుదురు. యాకోబు వారిని చూచి, అన్నలారా, మీరెక్కడి వారని అడుగుగా వారు మేము హారాను వారమండ్రి. అతడు నాహోరు కుమారుడగు లాబానును మీరెరుగుదరా అని వారిని అడుగుగా వారు ఎరుగుదమనిరి. ఇక్కడ మనం చూసినట్లయితే నాహోరు కుమారుడుగా లాబానుని మీరు ఎరుగుదరా అని యాకోబు మరి బావి దగ్గర ఉన్న వారిని అడిగినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. ఆదికాండము 11వ అధ్యాయంలో మనం చూస్తే ఈ నాహోరు హారాను మనకు కనబడుతూ ఉన్నారు, నాహోరు కూడా కనబడుతూ ఉన్నారు. మనం తెరాహు వంశావళి ఇది అని మనం చూస్తే 11వ అధ్యాయంలో 27, 28, 29 వచనాల్లో వారి గురించి రాయబట్టం మనం చూస్తాం. 29వ వచనంలో అబ్రహామును నాహోరును వివాహం చేసుకొనిరి. అబ్రహాం భార్య పేరు శారయి, నాహోరు భార్య పేరు మిల్కా. ఆ మిల్కాకును ఇస్సాకును తండ్రి అయిన హారాను కుమార్తె. ఇక్కడ మనము మరి హారాను గురించి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. నాహోరు కుమారుడిని గురించి చూస్తున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. 6, 7 వచనాల్లో మనం చూస్తే 7, 8, 9 వచనాలు, 10 వచనాల వరకు మనం చూసినట్లయితే, మరియు అతడు క్షేమంగా ఉన్నాడా అని అడుగుగా వారు క్షేమంగానే ఉన్నాడు, ఇదిగో అతని కుమార్తె అయిన రాహేలు గొర్రెల వెంట వచ్చుచున్నదని చెప్పారు. చూడండి, మరి యాకోబు లాబాను గురించి విచారిస్తున్నట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. ఆ విచారణలో లాబాను క్షేమంగా ఉన్నాడా అని అడగటము, తన మామను గురించి క్షేమంగా ఉన్నాడా అని తెలుసుకుంటూ ఉన్నాడు. అప్పుడు వారు అక్కడ ఉన్నవారు అతని కుమార్తె రాహేలు గొర్రెలు వెంట వచ్చుతున్నదని చెప్పినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. అతడు, ఇదిగో ఇంకా చాలా ప్రొద్దు ఉన్నది, పశువులను పోగు చేయు వేళ కాలేదు, గొర్రెలకు నీళ్లు పెట్టి పోయి వాటిని మేపుడని చెప్పగా వారు మందలన్నీ పోగు కాక మునుపు అది మా వలన కాదు, తర్వాత బావి మీద నుండి రాయి పొర్లుచున్నది, అప్పుడే మేము గొర్రెలకు నీళ్లు పెట్టుదమండ్రి. అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకుని వచ్చెను, ఆమె వాటిని మేపునది. 10వ వచనంలో యాకోబు తన తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెయగు రాహేలును తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరకు వెళ్ళి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడగు లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టెను. యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చెను. మరియు యాకోబు తాను ఆమె తండ్రి బంధువుడనియు రిబ్కా కుమారుడననియు రాహేలుతో చెప్పినప్పుడు ఆమె పరిగెత్తిపోయి తన తండ్రితో చెప్పెను. లాబాను తన సహోదరి కుమారుడైన యాకోబు సమాచారం విన్నప్పుడు అతనిని ఎదుర్కొనుటకు పరిగెత్తుకొని వచ్చి అతన్ని కౌగిలించి ముద్దు పెట్టుకుని తన ఇంటికి తోడుకుని పోయాను. అతడి సంగతులన్నీ లాబానుతో చెప్పెను. 14వ వచనం. అప్పుడు లాబాను, నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావు అనెను. అతడు నెల దినములు అతని యొద్ద నివసించిన తర్వాత లాబాను, నీవు నా బంధుడైనందున ఊరకయే నాకు కొలువు చేసేదవా, నీకేమి జీతము కావాలనో చెప్పుమని యాకోబును అడిగెను. ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తే ఈ సంభాషణ అంతా మరి చూసినప్పుడు యాకోబు లాబానుల మధ్య జరుగుతున్న సంభాషణగా మనము చూడవచ్చు. యాకోబు మేనల్లుడిగా, లాబాను మేనమామగా కనబడుతూ ఉన్నాడు. మరి యాకోబును ముద్దు పెట్టుకొని తన ఇంటికి తీసుకుని వెళ్ళినట్లుగా లాబానుతో చెప్పటము, లాబాను తీసుకుని వెళ్ళటము, తనకు జరిగిన సంగతులన్నీ కూడా లాబానుతో యాకోబు చెప్పటం అనేది ఇక్కడ మనం చూస్తాం. ఈ అంతటిని బట్టి మరి లాబాను నిజముగా నీవు నా ఎముకయు నా మాంసమునై ఉన్నావని మరి అతని యొద్ద నెల దినములు ఉన్న అతని యొద్ద నివసించినట్లుగా లాబాను యొద్ద యాకోబు ఉన్నట్లుగా వాక్యం మనకు తెలియపరుస్తుంది. లాబాను ప్రేమ ఉదార స్వభావము కలవాడుగా కనిపిస్తున్నాడు, కానీ అతని నిజ స్వభావం అది కాదు. తర్వాతి కాలంలో ఇది బయటపడుతుంది. చాలాసార్లు మనుషులు ఒక విధంగా కనిపిస్తారు, కానీ తరువాత అందుకు వ్యతిరేకంగా ఉన్నట్టు వెల్లడి అవటం అనేది నేటి దినాల్లో కూడా మనము కూడా మన అనుభవంలో చూస్తూ ఉన్నాం. 16, 17, 18 వచనాల్లో లాబానుకి ఇద్దరు కుమార్తెలుండిరి. వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. లేయా జబ్బు కండ్లు గలది, రాహేలు రూపవతియు సుందరియునై ఉండెను. యాకోబు రాహేలును ప్రేమించి, నీ చిన్న కుమార్తె అయిన రాహేలు కోసము నీకు 7 సంవత్సరములు కొలువు చేసేదనెను. చూడండి, లాబాను నెల దినాలు ఉన్న తర్వాత నువ్వు ఊరికనే నాకు కొలువు చేస్తావా, నువ్వు మరి నీకేదైనా ఏం కావాలో జీతం అడగమని చెప్పినప్పుడు లాబాను అడిగినప్పుడు చూడండి, ఇక్కడ యాకోబును మనము చూస్తూ ఉన్నాం. అతడు ఏం చేస్తూ ఉన్నాడో ఇక్కడ మనకి కనబడుతుంది. ఆ రోజుల్లో మరి ఆ ప్రాంతాల్లో పురుషులు తమ వధువుల కోసం కట్నం ఇచ్చేవారిగా మనం చూస్తాం. మన ప్రాంతాల్లో ఓలి అనే పేరుతో ఆ ఆచారం వాడుకలో ఉండటం అనేది మనం గమనించగలం. దాన్ని బట్టే తన చిన్న కుమార్తె అయిన రాహేలు సుందరవతియు రూపవతియు అయి ఉండటం యాకోబు చూసి, మరి యాకోబు ఏం చేస్తున్నాడంటే తన చిన్న కుమార్తె విషయం 7 సంవత్సరాలు కొలువు చేస్తానని లాబానుతో మాట్లాడినట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తాం. 19, 20, 21 వచనాలు మనం చూసినట్లయితే, అందుకు లాబాను ఆమెను అన్యునికి ఇచ్చుట కంటే నీకిచ్చుట మేలు, నా యొద్ద ఉండమని చెప్పగా యాకోబు రాహేలు కోసం 7 సంవత్సరములు కొలువు చేసెను. అయినను అతడు ఆమెను ప్రేమించుట వలన అవి అతని కొద్ది దినములుగా తోచెను. 21వ వచనం. తర్వాత యాకోబు నా దినములు సంపూర్ణమైనవి గనుక నేను నా భార్య యొద్దకు పోవునట్లు ఆమెను నాకిమ్మని లాబాను అడుగగా, లాబాను ఆ స్థలములోనున్న మనుషులందరినీ పోగు చేసి విందు చేయించి రాత్రివేళ తన కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు తీసుకొని పోగా యాకోబు ఆమెను కూడెను. మరియు లాబాను తన దాసి అయిన జిల్పాను తన కుమార్తె అయిన లేయాకు దాసిగా ఇచ్చెను. ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని, ఎందుకు నన్ను మోసపుచ్చితివి నేను. ఇక్కడ మనం చూసినట్లయితే సంభాషణ అంతా మనం చూసినప్పుడు మరి ఆ యొక్క 7 సంవత్సరాలు మరి రాహేలును ప్రేమించి అతడు కొలువు చేయటం వలన అవి కొద్ది దినాలుగా యాకోబు కనబడినట్లుగా చూస్తున్నాం. ఆ తర్వాత మరి యాకోబుకు దినాలన్నీ 7 సంవత్సరాలు సంపూర్ణమైనప్పుడు తన యొద్దకు వచ్చి నాకు నా భార్య యొద్దకు పోనట్లు ఆమె నాకిమ్మని లాబాను అడుగ్గా, లాబాను ఆ స్థలంలోనున్న మనుషులందరినీ పోగు చేసి విందు చేయించి మరి రాత్రి వేళ తన పెద్ద కుమార్తె అయిన లేయాను అతని యొద్దకు యాకోబును వద్దకు పంపినట్లుగా చూస్తాం. యాకోబు ఆమెను కూడటం అనేది జరిగినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అప్పుడు అతని మరి తన దాసి అయిన జిల్పాను తన కుమార్తె అయిన లేయాకు మరి లాబాను దాసిగా ఇచ్చినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. 25వ వచనంలో ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని, ఎందుకు నన్ను మోసపుచ్చితివనెను. చూడండి, మోసగాడు మోసం గురించి మాట్లాడుతున్నట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. ఏమని మనం సామెతల గ్రంథంలో చూస్తే, సామెతలు 22:8లో దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును, వాని క్రోధమున దండము కాలిపోవును. చూడండి, ఏది విత్తుతామో అదే పంట కోస్తాము అనే మాట ఇక్కడ యాకోబు జీవితంలో నెరవేరినట్లుగా మనము చూడవచ్చు. గలతీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 7వ వచనంలో మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అన్న వాగ్దానము, అన్న వాక్యము నెరవేర్పు యాకోబు విషయంలో జరిగినట్లుగా మనం చూడవచ్చు. ఇతరులను మోసగించేవారు తామే మోసగించబడినప్పుడు ఎందుకు ఆశ్చర్యపోవాలో అర్థం కాని పరిస్థితి. ఎవరు తీసుకున్న గోతిలో వారే పడతారన్న మరి లోక సామెత ఇక్కడ మనకి వర్తించినట్లుగా మనము చూస్తున్నాం. మనుషులు ఇతరులకు ఎలా చేస్తారో అదే వాళ్ళకు చేయటం అనేది వింతైన సంగతి కాదు అని మనము గమనించాలి. 26, 27 వచనాల్లో మనం చూస్తే, అందుకు లాబాను పెద్దదానికంటే ముందుగా చిన్నదాన్ని ఇచ్చటం ఆ దేశం మర్యాద కాదు. చూడండి, తను చేసిన దానిని తప్పిపుచ్చుకుంటున్నట్లుగా లాబాను కనబడుతూ ఉన్నాడు. ముందుగానే యాకోబు తన చిన్న కుమార్తెను అడిగినప్పుడే మరి అతడు మాట్లాడవలసిన మాటలు మాట్లాడలేదు. కానీ జరగవలసిందంతా జరిగిపోయిన తర్వాత లాబాను మాట్లాడుతున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. 27వ వచనంలో ఈమె యొక్క వారము సంపూర్ణము చేయము, నీవిక 7 సంవత్సరములు నాకు కొలువు చేసిన ఎడల అందుకే ఆమెను కూడా నీకు ఇచ్చేదమని చెప్పగా, చూడండి ఇక్కడ యాకోబుతో లాబాను మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా 7 సంవత్సరాలు నువ్వు కొలువు చేయి, అప్పుడు ఈమెను కూడా నీకు ఇస్తానంటున్నాడు. అది కాండం 31 అధ్యాయం 41 వచనంలో, ఇది వరకు నీ ఇంటిలో 20 ఏండ్లు ఉంటిని, నీ ఇద్దరు కుమార్తెల నిమిత్తము 14 ఏండ్లను, నీ మంద నిమిత్తము 6 ఏండ్లను నీ కొలువు చేసి తిని, అయినను నీవు నా జీతము 10 మార్లు మార్చితివి. చూడండి, తన కుమార్తె అయిన రాహేలు కొరకు మరలా ఒక 7 సంవత్సరాలు చేస్తున్నట్టుగా చూస్తున్నాం. 7 7 14 సంవత్సరాలు కొలువు చేయటానికి అతడు ఒప్పుకొని మరి కొలువు చేస్తున్నట్లుగా మనం వాక్య భాగంలో చూడవచ్చు. 28 వచనంలో యాకోబు అలాగు చేసి ఆమె వారము సంపూర్తి అయిన తర్వాత అతడు తన కుమార్తె అయిన రాహేలును అతనికి భార్యగా ఇచ్చెను. చూడండి, బహుభార్యతత్వము దేవుడు నియమించినది కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే యాకోబు భార్యలను రెండవ భార్యను చేసుకుంటున్నట్లుగా మనము వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. మరియు లాబాను తన దాసియగు బిల్హాను తన కుమార్తె అయిన రాహేలుకు దాసిగా ఇచ్చెను. 30వ వచనం, యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి 7 ఏండ్లు కొలువు చేసెను. 31వ వచనం, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భం తెరిసెను, రాహేలు గొడ్రాలై ఉండెను. చూడండి, ప్రేమకు నోచుకోలేని లేయా కనబడుతూ ఉంది ఇక్కడ.
నోచుకొని వారిని చాలా మనం కూడా చాలా చోట్ల చూస్తాం. ప్రేమకు నోచుకొని వారిని, ప్రేమకు తగని వారిని కూడా దేవుడు ప్రేమిస్తాడని మనము గమనించాలి. వాళ్ళ ఒంటరితనము, విచారాలను ఆయన జాలితో చూస్తాడని లేయాని బట్టి మనము గమనించాలి. లేయా ఇశ్రాయేలీల్లో రెండు గొప్ప గోత్రాలు అంటే లేవి, యూదా గోత్రాలకు తల్లి అయినట్లుగా వాక్య భాగంలో చూస్తున్నాం. దావీదు రాజుకు యేసు ప్రభు వారికి పూర్వీకురాలైనట్లుగా మనము చూడవచ్చు. అంతేకాదండి, రూబేను కూడా తల్లిగా చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే 32వ వచనములో లేయా గర్భవతి కుమారుని కని యెహోవా నా శ్రమను చూసి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించను కదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టాను. 33వ వచనం, ఆమె మరలా గర్భవతి కుమారుని కని నేను ద్వేషింపబడుతున్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతని కూడా నాకు దయచేసి అనుకుని అతనికి సిమ్యోను అని పేరు పెట్టెను. సిమ్యోను అంటే వినేవాడున్నాడు అని అర్థం. 34వ వచనంలో ఆమె మరలా గర్భవతి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటును అనుకొనెను. అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టెను. ఆమె ఆశించిన అనురాగము, అభిమానము ఇంకా యాకోబు ఆమె పట్ల చూపకపోవటము చూడవచ్చు. లేవి అంటే హత్తుకొని ఉండటము అనే అర్థమని మనం చూడవచ్చు. 35వ వచనంలో ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించదననుకొని యూదా అని పేరు పెట్టెను. అప్పుడు ఆమెకి కాన్పు ఉడిగెను. చూడండి, ఈసారి లేయా తన భర్తను గురించి మాట్లాడలేదు. బహుశా అతడు తనెన్నటికీ ప్రేమించలేడన్న సత్యాన్ని ఆమె గుర్తించి ఉండవచ్చు. కాబట్టి తన పిల్లలపై మనసు త్రిప్పుకుని ఉండవచ్చు. బహుశా దేవునిలో కూడా ఆనందం అనుభవించటానికి చూడసాగినదిగా లేయాను మనము చూడవచ్చు. అందుకని ఈ నాలుగో వానికి యూదా అని పేరు పెట్టి దేవుని స్తుతి అని, యూదా అంటే స్తుతి అని అర్థం, దేవుని స్తుతించటం ప్రారంభించినట్లుగా మనము ఎవరిని లేయా మనము చూడవచ్చండి. లేయా మనము చూసినట్లయితే లూకా 3:33లో నయస్సోను అమినాదాబుకు, అమినాదాబు అరాముకు, అరాము ఎస్రోముకు, ఎస్రోము పెరేసుకు, పెరేసు యూదా. చూడండి, యూదా ఇక్కడ వచ్చినాడు. యూదాలో నుంచి యేసు ప్రభు వారు వచ్చినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఈ అధ్యాయం అంతట్లో చూస్తే 1 నుంచి 8 వచనాల వరకు యాకోబు హారాను బావి దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తాం. అలాగే 9 నుంచి 14 వచనాలు మనం చూస్తే రాహేలుతో మరి యాకోబు మాట్లాడుతున్న మాటలు మనకి తెలియపరచబడతాయి. అంతేకాదండి, లాబాను అతనిని మరి అతని మామకు మరి పరిచయం చేసుకుంటున్నట్లుగా కూడా మనము చూడవచ్చు. కష్టపడి పనిచేయటానికి, వినయంగా ఉండటానికి మంచి ఉదాహరణగా మనము చూడవచ్చు. మనం చేసే పనికి గర్వపడటం ముఖ్యం. అలాగే విభిన్నమైన ప్రాధాన్యతలు ఉన్నా సరే మరి రాహేలు కొరకు తన కుటుంబం అని యాకోబు తెలుసుకున్నప్పుడు అతను ఆమెకు సహాయం చేయటానికి సంతోషించాడు. లాబాను ఎప్పుడు మంచి మానసిక స్థితిలో లేకపోయినా మరి అతడు యాకోబును స్వాగతించాడు మరియు అతని నేపథ్యం గురించి విన్న తర్వాత అతనిని విశ్వసించాడు. మనం విన్నవన్నీ నమ్మకుండా జాగ్రత్త పడాలి. అంతేగాని ఇతరుల గురించి చాలా నీచంగా లేదా అనుమానంగా ఉండకూడదని ఇక్కడ యాకోబు లాబానుల గురించి మనము చూడవచ్చు. 15 నుంచి 30 వచనాలు చూస్తే రాహేలు కోసం యాకోబు చేసిన నిబంధన లాబాను యొక్క మోసము కనబడుతుంది. యాకోబు ఒక మరి పార్టీలో గడిపిన నెలలో తాను ఖాళీగా కూర్చోలేదు, కానీ మనం ఎక్కడ ఉన్నా ఏదైనా ఉపయోగకరమైన పని చేస్తే బాగుంటుంది అని మనము యాకోబును చూసి నేర్చుకోవాలి. లాబాను యాకోబు తనతో ఉండాలని కోరుకున్నాడు. నాసిరక సంబంధాలు విధించకూడదు, వారికి ప్రతిఫలం ఇవ్వటం మన కర్తవ్యం. యాకోబు లాబానుకు తన కుమార్తె అయిన రాహేలు పట్ల గల ప్రేమను గురించి చెప్పాడు. మరియు ఆమెకు భూ సంబంధమైన ఆశీర్వాదాలు లేవు. అతను 7 సంవత్సరాల సేవను వాగ్దానం చేశాడు. ప్రేమ సుదీర్ఘమైన మరియు కష్టమైన సేవలను చిన్నదిగా మరియు సులభతరం చేస్తుందని రాహేలు ఎడల యాకోబు ప్రేమ తెలియపరుస్తుంది. అందుకనే మనం ప్రేమ యొక్క శ్రమ గురించి నేర్చుకోవటానికి ఇది మంచి ఉదాహరణగా కనబడుతుంది. 31 నుంచి 35 వచనాలు చూస్తే లేయా కుమారులు కనబడుతూ ఉన్నారు. లేయా తన పిల్లలకు దేవుణ్ణి మరియు తన భర్తను గౌరవిస్తున్నట్లు మరియు శ్రద్ధ వహిస్తున్నట్లు చూపించే విధంగా పేరు పెట్టింది. ఆమె తన మొదటి కుమారునికి రూబేన్ అని పేరు పెట్టింది. దీనికి అర్థం కొడుకును చూడు అని ఆమె పేరు పెట్టింది. ఎందుకంటే ఆమె తన భర్త ఇప్పుడు అతనికి కొడుకుని ఇచ్చినందున తనను మరింత ప్రేమిస్తాడని ఆశించింది. ఆమె తన రెండో కుమారునికి సిమియోన్ అని పేరు పెట్టింది. మూడో కుమారునికి లేవి అని పేరు పెట్టింది. మరి సిమియోను అనగా చేరింది అని అర్థం. మరి లేవి అనగా హత్తుకొనుట అనే అర్థం వచ్చినట్లుగా పేరు పెట్టినట్లు మనము చూస్తున్నాం. తన భర్త తనతో మరింత దగ్గరవుతాడని ఆమె ఆశించింది. మరి వివాహితులు ఒకరి కొరకు ఒకరు ప్రేమించటం మరియు శ్రద్ధ వహించటం చాలా ముఖ్యము. మరియు వారు ఒకరినొకరు సంతోష పెట్టడానికి ప్రయత్నించాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. కష్ట సమయాల్లో తనకు సహాయం చేసినందుకు మరియు తనను రక్షించినందుకు ఒక స్త్రీ దేవునికి కృతజ్ఞతతో ఉంటుంది. ఆమె నాలుగో కుమారునికి యూదా అని పేరు పెట్టింది. అంటే దేవుణ్ణి స్తుతించటం అని అర్థం, స్తుతి అని అర్థం. ఎందుకంటే ఆమె దేవునికి కృతజ్ఞతలు చెప్పాలని.
అనుకుంది. యేసు ప్రభువారు తన కుటుంబం నుండి వచ్చినందున ఈ కుమారుడు ముఖ్యమైన వాడుగా దేవుడు తన కోసం చేసిన దానికి మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి అని అతనికి యూదా అని పేరు పెట్టినట్లుగా మనము చూస్తున్నాం. అందుని బట్టి ఆయనను స్తుతించాలని గుర్తించుకోవాలి. మనం మన ప్రశంసలను ప్రభు అయిన యేసుక్రీస్తుపై కేంద్రీకరించాలి. ఎందుకంటే మనకు కావలసినవన్నీ ఆయనకు ఉన్నాయి. మన హృదయాలలో యేసు ప్రభు ఉంటే మనం ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. మనము దేవుని స్తుతించే వారముగా నిత్యము ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నైనా. గొప్ప దేవుడిగా, తండ్రిగా, ప్రభువుగా, రక్షకుడిగా మీరున్నందుకు వందనాలు నాయన ప్రభా. నాయన లేయా ద్వేషింపబడటం చూశారు నాయన, తన గర్భాన్ని తెరిచారు నాయన ప్రభా, తనకు సంతానాన్ని ఇచ్చారు నాయన ప్రభా. నాయన మీకు వందనాలు. అయినప్పటికీ యాకోబు ప్రేమించకపోవటాన్ని బట్టి నాయన లేయా దుఃఖపడింది. కానీ ప్రభా నాయన నాలుగో కుమారుని ఇచ్చినప్పుడు ప్రభా మిమ్మల్ని స్తుతించటం ప్రారంభించింది. ఆయన మిమ్మల్ని స్తుతించి ఆనందించటం ప్రారంభించింది. అందుని బట్టి యూదా గోత్రములో నుంచి ఆయన రక్షకుడుగా మీరు మాకు ఆయన ఈ లోకానికి వచ్చారు. అందుని బట్టి మీకు వందనాలు నాయన. ఆయన నిత్యము మిమ్మల్ని స్తుతించే వారముగా, మిమ్మల్ని ఆరాధించే వారముగా, మీ నామాన్ని ఘనపరిచే వారముగా ఉండాలని మీరు కోరుతున్నారు నాయనా ప్రభ. అటువంటి కృప మాకందరికీ అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్. ఆమేన్.